Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారంలో ఇరవై ఒకటో తేదీ ఒకటో నెల ఇరవై ఆరవ సంవత్సరంలో దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, దావీదు మహారాజు దేవుని దగ్గర చేసే ప్రార్థన చాలా ఉన్నతంగా ఉంటుంది. ఆయన, దేవా నా అంతము ఎట్లుండునది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపు, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. ప్రియుల ప్రియులరా, నా అంతము, ప్రస్తుతం నేను రాజునే, ప్రస్తుతము నేను యెరూషలేం దేశానికి, ఇజ్రాయేల్ దేశానికి యెరూషలేం ముఖ్యపట్టణంగా చేసుకొని సింహాసనాన్ని ఎక్కి రాజ్యరికం చేస్తున్నాను. చాలా రిచెస్ట్ రాజు నేను. దావీదు మహారాజు చాలా ధనవంతుడైన రాజు. ఆ దినాలలో యూదులు ఇజ్రాయేలీల రాజులలో దావీదయ్యంత ధనవంతుడైన రాజు ఎవరు లేరు. ఆయనకి కావాల్సినవి అన్నీ ఉన్నాయి, సకల సౌఖ్యాలు ఉన్నాయి. అయితే ఆయన చేసే ప్రార్థన చూడండి. ఆయన పాడే పాటలో, దేవా నా అంతము ఎట్లున్నది, ఎండింగ్, నా చివరి దినాలు ఏ విధంగా నేను నా చివరి దినాలు గడుపుతాను, నా దినముల ప్రమాణం ఎంత, ఇంకెన్ని రోజులు నేను జీవిస్తాను, ఈ ఆయువు ఎంత అల్పమైనదో నాకు తెలియజేస్తున్నావు. చాలా అల్పమైన జీవితం ఇది. అదే నీటి బుడగ లాంటిది, గడ్డి పువ్వు లాంటిది, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేది. ఈ అల్పమైన జీవితము కోసరమా ఈ ఆరాటము? ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విధంగా మనం దేవుని దగ్గర ధ్యానం చేస్తే దేనికోసరం నువ్వు ఆరాటపడవు, దేనికోసరం నువ్వు పోటీ పడవు, దేనికోసరం నువ్వు దిగులు పడవు. నాకు అది లేదు, ఇది లేదు, మేడలు మిద్దెలు ఎల్లు, మేడలు మిద్దెలు ఎన్నున్నా అన్నీ నీతోటి రావు.
నా అంతం ఎట్లుంది నాయన? చాలామంది తాము జీవించిన కాలంలో చాలా బాగా జీవిస్తారండి. కానీ వారి చివరి దినాల్లో వాళ్ళు పడే పాట్లు అన్నీ ఇన్ని కావు. ఆయన చూశాడు కదా, ఆయన రాజుగారు కదా. కాబట్టి దేవుని దగ్గర ఏం కోరుకుంటున్నాడంటే, ప్రభువా నా అంతం ఎట్లా ఉందో నాకు చెప్పు నాయన, నా జీవన ప్రమాణం ఎంత, నా ఆయువు ఎంత అల్పమైనదో నాకు తెలియజేయి. ప్రియా దేవుని బిడ్డలారా, దేనికి వెంపర్లాట, దేనికి యాత్రం, దేనికి ఈ పరుగులు, దేనికి చివరకు నీ శరీరానికి కూడా నువ్వు రెస్ట్ ఇవ్వడం లేదు కదా. నీ సన్నిహితులతో మాట్లాడడానికి కూడా నీకు సమయం దొరకడం లేదు కదా. ఏం చేస్తావు అంతా సంపాదించి? ప్రశాంతంగా ఒకసారి ఆలోచించు. అయ్యా, నా జీవన అంకం ఎలా ఉంటుంది, నా అంతం వృద్ధాప్యంలో ఏ విధంగా నేను ఉంటాను, నా బ్రతుకేంటి, నేనేంటి, నా యొక్క జీవన ప్రమాణం ఏంటి, బెత్తడంతగా చేస్తున్నావు నా ఆయుష్ నువ్వు అంటాడు. కాబట్టి నీ సన్నిధి నా నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. నా ఆయుష్కాలము నీ సన్నిధిలో కనబడడం లేదు ప్రభువా. ఆ విధంగా ప్రియులారా, మీరు ముప్పై తొమ్మిదవ సంకీర్తన చదవండి. అది చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు ఒకసారి చదవండి, ప్రతిరోజు ఒకసారి. మన జీవన కాలంలో ఆ దేవదేవుని యందు భయభక్తులు కలిగి ఆ ప్రభువులో మనము కొనసాగుదుము గాక. ఆయనను కలిగి జీవించినప్పుడు ఒకవేళ నువ్వు ఈ లోకంలో నుండి వెళ్ళిపోయినా ప్రభువుతో కలకాలం గడిపే కృప ఆ దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. మా ఆయుష్ ఎంతైనది మాకు తెలిపే నాయన, మా అంతము ఎట్లున్నది మాకు తెలియపరచమని దావీదయ్య ప్రార్థించినట్లుగా ఈ వాక్యం వింటున్న మేమందరం కూడా అలాంటి ప్రార్థించి మేము భయభక్తులు కలిగి జీవించే కృప దయచేయమని కోరుచూ ఉన్నాను. ఆదియు అంతం మీరే తండ్రి, కృపామయుడా. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.